నేను ఈ ఈ మధ్య prayer గురించి ఎక్కువ ఆలోచిస్తున్నప్పుడు నేను ఒక టూ త్రీ books చదివిన, prayer related books. First book వచ్చేసి బివింగ్టన్ ప్రార్థనా జయములు బుక్. అతను ఎలా ప్రార్థన చేసేవాడు అంటే minimum two three hours, six hours, one one day, one week, fifteen days, twenty twenty five days, అట్లా వన్ మంత్ ఇట్లా అసలు ప్రేయర్లోనే ఉంటుండే ఆయన. ఏదైనా ఒక టాపిక్ గురించి, ఒక పర్సన్ గురించి prayer చేయాలన్నా, ఎవరికైనా అనారోగ్యం ఉండి prayer చేయాలన్నా, ఏదైనా ఒక ఇష్యూ, ఒక దేవుడు ఆయనకి బర్డన్ హార్ట్లో పెట్టినప్పుడు ఆ prayer చేస్తూనే ఉండేవాడు. ఆ holy స్పిరిట్ అలా గైడ్ చేస్తూనే ఉండేది. అది ఒక పర్సన్, ఒక ఎవరైనా prayer చేయాలి అంటే అది దేవుడు బర్డన్ పెడితే కానీ చేయలేరు. ఆయన ప్రార్థన చేస్తుంటే ఆ బుక్ చదువుతున్నప్పుడు నాకు ఎలా అనిపించింది అంటే, ఇలా ఇలాంటి బుక్ చదువుతున్నాం మనము, కనీసం మనం ఒక గంట సేపు కూడా prayer చేయలేకపోతే వేస్ట్ రానైనా అనిపించింది. అంటే చాలా మంది అంటారు గంట సేపు ప్రార్థన కాదు, హానెస్టీగా దేవునితో హార్ట్ఫుల్గా ఉండి prayer చేస్తే కార్యాలు జరుగుతున్నావు అనుకున్నా. అంటే అది కూడా కరెక్టే కాదని, కానీ నాకు ఎక్కడ బాగా టచ్ అయిందంటే ఆయన ఎంతసేపు ప్రార్థనలో దేవుని సన్నిధిలో ఆయన గడిపాడు, ఎంత ప్రార్థన చేసేవాడు అనేది నాకు చాలా చాలా నన్ను చాలా ఆలోచింపజేసింది. అతనికి prayer చేస్తున్న ఒక టాపిక్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఈరోజు prayer స్టార్ట్ చేసిన అనుకో, ఒక వన్ వీక్ prayer చేస్తున్నప్పుడు ఆయన prayer ఆపడానికి సూచన దేవుడు ఒక సైన్ ఇచ్చేవాడు అనమాట. ఆయనకి ఆకలి అయ్యేది అనమాట, హంగ్రీ. అప్పుడు ఓహో ఓకే దేవుడు prayer ఆపమంటున్నాడు, దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది ఆ ప్రార్థన అని. ఇంకొక మిరాకిల్ ఏంటంటే, మా ఒక అద్భుతం ఏంటంటే, ఆయన రిమోట్ ప్లేస్ ఎక్కడో ఊరు బయట ప్రే చేస్తూ ఉండేవాడు. చెట్ల మధ్యలో ఎక్కడో ఒక చిన్న గృహలాగా ఉండే దాంట్లో పోయి ప్రార్థన చేసేటోడు. ప్రార్థన చేసి అక్కడ నుంచి బయటకు వచ్చేవాడు కాదు. ఆయన ఆకలి అవుతుంటే ఉడతలు ఉడతలు తీసుకొచ్చే ఫుడ్. బైబిల్లో మనం చూసాం కదా, విన్నాం కదా, పాత నిబంధనలో కాకుల నుంచి ఫుడ్ ఎలా వచ్చింది. అలా అసలు ఒక ప్రార్థన చేస్తే కార్యాలు చూడాలి. ఒక అంశం గురించి నువ్వు ప్రార్థన చేసినావంటే అది జరగాలి, దాని గురించి పట్టుబట్టాలి. సో నేను చెప్పేది ఏంటంటే, నేను ఈ మధ్య ఎక్కువ ఆలోచిస్తున్నాను. ఎవరైనా నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా నన్ను అడిగినప్పుడు ఏదైనా బుక్ తీసుకో చదవాలి, ఏదైనా సజెస్ట్ చేయంటే, ఫస్ట్ నువ్వు చదవాల్సింది బివింగ్టన్ ప్రార్థన జయములు బుక్ చదువు బ్రదర్ అని చెప్తున్నా. నేను ఈ మధ్యనే రీసెంట్గా ఇద్దరు ముగ్గురు నా ఫ్రెండ్స్ కూడా చెప్పిన. నేను చాలా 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 నన్ను కదిలించిన బుక్ అది. అది మీరు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, ఇక్కడ మన christian ట్రూత్ బుక్లో, christian ట్రూత్ బుక్ రూమ్లో దొరుకుతుంది, ఓఎంలో కూడా దొరుకుతుంది. It's just sixty five rupees sixty rupees ఉంది బుక్. Wonderful book. వెయ్యి రూపాయలు పెట్టినా కూడా ఏం ప్రాబ్లం లేదు. అలాంటి బుక్ చదవాలి ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క క్రైస్తవుడు ఆ బుక్ చదవాల్సిందే.